మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని బడిబాట కార్యక్రమంలో ప్రోటోకాల్ వివాదం తలెత్తింది. మంత్రి కొండా సురేఖ ముఖ్య అతిథిగా హాజరైన ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ ఎంపీటీసీని సభపైకి ఆహ్వానించలేదని ఎమ్మెల్యే సునీత్ రెడ్డి ప్రశ్నించారు. ప్రోటోకాల్ పాటించడం లేదంటూ భారాస నేతలు సభా ప్రాంగణంలోకి దూసుకెళ్లగా కాంగ్రెస్ వర్గాలు అడ్డుకోవడంతో వివాదం తలెత్తింది. పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. కాంగ్రెస్ భారాస శ్రేణులు పరస్పరం నినాదాలు చేసుకోవడంతో మంత్రి కొండా సురేఖ కార్యక్రమాన్ని రద్దు చేసుకుని వెళ్లిపోయారు.